Hi friends, welcome to my channel B K Info and Entertainment. ఈ మధ్యలో పుకార్లు ఏంటంటే ప్రతి న్యూస్లో, యూట్యూబ్లో అయినా కానీ, మాత్రం ఏదైనా న్యూస్లో వస్తున్న న్యూస్లో చూస్తున్న న్యూస్లో కానీ అన్నిట్లో ఇదే మాట నడుస్తుంది, Aadhaar card, white Aadhaar card, white Aadhaar card అని. ఎవరి దగ్గర వైట్ ఆధార్ కార్డు ఉందో ఈ పథకాలకు వాళ్ళే అర్హులు అవుతారని మాత్రాన చాలా విలువ అయిపోయింది దీనిది. ఇప్పుడు ఆ వైట్ కార్డ్ది చాలా విలువ అయిన కార్డు ఇప్పుడు అని చెప్తున్నారు. అయితే మాత్రాన ఇప్పుడు ఉన్నోళ్ళ దగ్గర అయితే వైట్ కార్డు ఉంటుంది. మాత్రం ఇప్పుడు అందరికీ ఇవ్వాలంటే కొత్త కార్డులు కూడా చేయాలి. మాత్రాన కొత్త కార్డుల గురించి ఇప్పుడు అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఇంకా పూర్తి కాలేదు. అయితే ఎప్పుడు వస్తుంది, ఏం చేస్తారు వీళ్ళు, వైట్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, మళ్ళీ దాని గురించి అందరికీ ఒకటే సమానంగా ఇస్తారా పథకాలు, లేకుంటే మళ్ళీ ఇప్పుడు ఉన్న వైట్ కార్డులకు వాళ్ళకి ఇస్తారా, తర్వాత మళ్ళీ కొత్త కార్డులు చేయించిన తర్వాత మొత్తానికి వాళ్ళకు వేరేగా మొత్తం కలిపి అందరికీ ఒకటేసారి ఇస్తారా, దీని గురించి ప్రభుత్వం ఏం క్లియరెన్స్ ఇవ్వడం లేదు. అతను ఇదే వార్తలు వినబడుతున్నాయి. ఉన్న ప్రజల దగ్గర వైట్ కార్డులు వాళ్ళు అర్హులు అవుతారు. మళ్ళీ కొత్త కార్డులు చేసిన తర్వాత కొత్త కార్డుల గురించి ఇంకా దాని వివరాలు ఏమీ లేదు. ప్రభుత్వం ఎట్లా అంటే ఇప్పుడు క్లియర్గా ఆలోచించి ఏమి చేయాలా ఏమీ లేదు, ఎంతమంది ఇక్కడ లోకల్గా ఉన్నారు, ఈ మన తెలంగాణలో సంబంధించిన జనాలు ఎంతమంది ఉన్నారో, ఇంకా బయట వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇవన్నీ క్యాల్కులేట్ చేసి ప్రత్యేకంగా వాళ్ళని బైఫర్కేట్ చేసి మొత్తానికి ఎవరెవరు అర్హులో ముందు అని వాళ్ళకి సరిగ్గా చేసి ఏమి చేయాలి, తెలంగాణ ప్రజలకు అందినట్ల వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది బయట నుంచి వచ్చి ఇక్కడ కొంతమంది సెటిల్ అయ్యారు, వాళ్ళ దగ్గర అన్నీ తీసుకున్నారు, ఆధార్ కార్డులు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు. ఖచ్చి నాకేంటంటే ఇది లేదు, ఫస్ట్ వీళ్ళు బైఫర్కేట్ చేయాలి. తెలంగాణ వాళ్ళు ఎవరు, తెలంగాణ ప్రజలు ఎవరు, తెలంగాణకు సంబంధించిన ప్రజలు ఎవరు, తెలంగాణకి సంబంధించిన ప్రజలని వాళ్ళకు నిరూపించి అన్నీ దానికి ప్రూఫ్లు తీసుకొని వాళ్ళకు ఈ స్కీమ్స్లు అంది అందినట్ల చూసుకోవాలి. మాత్రాన వీళ్ళు టెన్త్ క్లాస్ సర్టిఫికెటు ఇక్కడ చదువుకున్న వాళ్ళు టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఉన్నా, ఏదైనా ప్రూఫ్గా ఒక సర్టిఫికెట్ ఉన్నా ఇక్కడ చదువుకున్నట్ల వాళ్ళకు చూసి, మూడు ఇంతకుముందు కూడా అప్పుడు ఉన్న ప్రభుత్వము ఈ వైట్ కా వైట్ ఆధార్ కార్డు మీదనే అర్హులుగా నిరూపించి వాళ్ళకు అన్ని స్కీమ్స్లు అందించారు. ఈ వైట్ కార్డుల గురించి పట్టి ఎంత హల్లగుల్ల అవుతుందో ఇది అంతా ఏమీ తెలవడం లేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు అపోజిషన్లో కూర్చొని ఉన్నారు, కానీ ఇలాంటి విషయాలన్నీ అప్పుడు వాళ్ళు ఎంత ఆలోచించలేదు. వైట్ రేషన్ కార్డ్కి ఎప్పుడైనా విలువ ఉండే, ఇప్పుడు కూడా ఉంటుంది. వచ్చిన రోజుల్లో కూడా దీనికి ఎంత విలువ ఉండనో ముందు కూడా అంతనే విలువ ఉంటుంది.
ఆ, ఈ- ఎందుకంటే ప్రభుత్వం కూడా వాళ్ళకు చెప్పినట్ల హండ్రెడ్ డేస్ కాబోతున్నాయి. తొందరగా అందరికీ ఆ స్కీములు అందిపోవాలని. అయితే మనం ఏమంటే ఇప్పుడు అన్ని ఆ, కొంతమందికి అన్ని పనులు అయిపోయినాయి. ఆధార్ కార్డు తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకున్నారు, ఇన్కమ్ సర్టిఫికెట్లు చేసుకున్నారు, క్యాస్ట్ సర్టిఫికెట్లు చేసుకున్నారు. మొత్తానికి ఏవేవో అవసరం ఉన్నాయో సర్టిఫికెట్లు దగ్గర దగ్గర అందరూ ఈ జనాలు చేసుకున్నారు. మాత్రం ఇప్పుడు ఓన్లీ తగ్గింది ఏంటంటే ఇప్పుడు ఆ, రా- తగ్గింది ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డే. అయితే దీనికి తప్పకుండా చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. దీనిలో ముఖ్యమైన ఏం ముఖ్యంగా ఏమంటే దీంట్లో ఈ రా వైట్ కార్డు వాళ్ళు ప్రతి నెల రేషన్స్ ఎక్కడ ఏ దుకాణం నుంచి తీసుకుంటున్నారో ఆ- ఆ దుకాణానికి వెళ్ళి వాళ్ళు అక్కడ మిషన్లు ఉన్నాయి, ఆ దుకాణాలకి వెళ్ళి అక్కడ సంప్రదించి వాళ్ళని అడిగి ఆ, వాళ్ళు ఈకేవైసీ తొందర తొందర చేసుకోవాలా. ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయి అంటే ఒకేలా మ- మీరు మన ఫ్యామిలీలో ఒక ఐదు మంది ఉన్న ఒక అందరు చేయించుకున్నారు, కానీ ఇప్పుడు దాంట్లో ఎవరికైనా పెళ్ళైపోతే వాళ్ళు ఆ, దూరంగా ఎక్కడైనా వెళ్ళిపోయినా దుకాణంకి వెళ్ళి వివరాలు తీసుకొని మాట్లాడి ఏమైనా ఉంటే అది సరిదిద్దుకోవాలి తొందరగా. వాళ్ళు ప్రజలు కూడా ఇప్పుడు నిర్ణయం అయినా తీసుకోవాలంటే తీసుకోలేరు. ఎందుకంటే ఎలాగైనా వాళ్ళు ప్రామిస్ చేసినట్లు ప్రభుత్వము వంద రోజులు ఎదురు చూస్తుండాలి.